భూమి గగన్ని అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటో నిజంగా పెళ్ళాన్నే అయ్యుంటే, నేను నిజంగా ఇతనికి పెళ్ళామే అయ్యుంటే వడ్డిస్తూ ఉంటాను కదా అని మనసులో అనుకుంటూ ఎంతో సంతోషంగా అలానే గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ అప్పుడు ఇలా అంటుంటాడు, ఏంటి అలా చూస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని. నేను నిన్ను చూడటానికి కారణం ఏంటంటే ఆకలితో తింటున్నారు కదా, అందుకే మిమ్మల్ని అలా చూస్తున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. సరేలే మరేం లేదు, పొద్దు పొద్దున ఎవరైనా ఆకలితో ఇలానే తింటారు కదా, అవును అని అని అంటూ ఉంటుంది. అవునులేండి మీరు చెప్తుంది కూడా వాస్తవమే, నువ్వు మాత్రం చాలా చేంజ్ అయితే అక్క నేను చేంజ్ అయ్యానా? అదేం లేదు, ఎప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. సరే సరే సరే, నాకు అసలే డ్యూటీ టైం అవుతుంది, నేను వెళ్ళాలి అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు చెర్రీ మాత్రం నేను I love you అని చెప్పాను కదా, మరి నువ్వేం చెప్పలేదు అని అడుగుతూ ఉంటాడు. అడుగుతూ ఉంటే లెక్క ఫోన్ నుండి ఎలాంటి సౌండ్ రాదు. హలో హలో భూమి భూమి అని చరణ్ మాట్లాడుతున్నాను, వింటున్నావా వింటున్నావా అని చరణ్ పిలుస్తూ ఉంటాడు. హలో హలో అనే విధంగా అనగానే ఏంటి సిగ్నల్స్ లేక నేను చెప్పింది కొంపదీసి భూమి కానీ వినలేదా, నా మాటలు భూమి వినిపించుకోలేదా, నా సిరిమువ్వ ఎలాగైనా వినాలి, డైరెక్ట్గా వెళ్ళి కలుస్తాను అని అంటూ వెంటనే గగన్ చరణ్ ఫోన్ కట్ చేసి భూమిని కలవడానికి బయలుదేరుతూ ఉంటాడు. మరోవైపు భూమి మాత్రం గగను రూమ్లోకి వెళ్తుంది. ఆ రూమ్ అంతా కూడా అలానే చూస్తూ ఉంటుంది. గగన్ షర్టుని అక్కడున్న షర్టుని తీసుకుని భూమి వేసుకుని మురిసిపోతూ ఉంటుంది. మీరు వెతుకుతున్న మువ్వని నేనే అని నాకు తెలిసాక పట్టరాని సంతోషంతో ఉన్నాను. ఈ విషయం ఎలాగైనా మీకు చెప్పాలని ఉంది, కానీ మీకు దగ్గర అవుతాను చెప్తే దూరం అవుతాను, తర్వాత నేనే శరత్చంద్ర కూతుర్నని తెలిస్తే మీకు దూరం అయిపోతాను కదా అని మీరు నన్ను కానీ ప్రేమించాలని నా తపన అనే అదే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి చరణ్ అక్కడికి వస్తాడు. చరణ్ అక్కడికి వచ్చి పూర్తిగా చూస్తూ ఉంటాడు. ఎందుకు వచ్చావు, అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా కంపరంగా ఉంది అని పూర్వి అంటుంటుంది. ఇంకెప్పుడు కూడా ఈ ఇంటికి రాకు, ఎందుకలా అంటున్నావు చెల్లి, నేను రావటం నీకు ఇష్టం లేకుంటే వెళ్ళిపోతాను, అంతలా నువ్వు బాధపడుతూ ఉండాల్సిన అవసరం నాకు లేదులే, నా వాళ్ళు అనుకుని వచ్చానే తప్ప మరి ఇంకేం లేదు అని చరణ్ అంటూ ఉంటాడు. నిన్ను నా మాటలతో ఏమైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించు అని అంటూ ఉంటాడు. అక్కడి నుంచి చెర్రి బాధపడిపోతూ వెళ్తూ ఉండగా ఆగు అని పూర్వి అనగానే వెంటనే ఆగిపోతాడు. నేను ఆ ఇందు పైన ఉన్న కోపంతో నీతో ఇలా మాట్లాడాను, కానీ ఆ ఇంట్లో అందరికంటే నువ్వంటే నాకు ఇష్టం, మా అన్నయ్య తర్వాత నిన్ను ఇష్టపడేది నేను ఇష్టపడేది నిన్నే అని అనగానే ఇక చాలా సంబరపడిపోతూ ఉంటాడు. చెల్లి నిజమేనా, నేను వింటున్నది నిజమేనా, నిజంగానే మాట్లాడుతున్నావా అని చరణ్ పూర్వీని అడుగుతూ ఉంటాడు. ఆ ఇంటి మనుషులంటే నాకు నచ్చదు, నిన్ను బాధ పెడుతుంటే నా మనసుని నేను చంపుకోలేకపోతున్నాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను సారీ అన్నయ్య, ఒకరి మీద కోపాన్ని నీ మీద చూపిస్తున్నందుకు. అయ్యో పూర్వి, నువ్వు ఇంతలా ప్రేమను నీ లోపల దాచుకున్నావని ఇప్పుడు తెలిసింది, అప్పుడే తెలుసుంటే ఎంత బాగుండేదో. ఇక మరి ఓవర్ యాక్షన్ వద్దు, కానీ ఎందుకు వచ్చావు? ఏం లేదు, ఊరికే పెద్దమ్మతో మాట్లాడేసి వెళ్దామని వచ్చాను అని చరణ్ అంటూ ఉంటాడు. అన్నయ్య ఎలాగో ఈ టైంలో ఆఫీస్కి వెళ్తాడు కదా, అవునా, సరే అమ్మ మార్కెట్కి వెళ్ళింది. అవునా, భూమి ఎక్కడుంది? బయట చెట్లకు నీళ్లు పోస్తుంది అని పూర్వి చెప్తూ ఉంటుంది. సరే సరే మాట్లాడి వెళ్తానులే అని ఏంటో వెంటనే భూమి దగ్గరికి వెళ్తాడు. ఏంటి ఇలా వచ్చారు? నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పు. అది ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. అంతలో పూర్వి వస్తుంది. పూర్వి వస్తుంది. ఏంటి ఏదో చెప్పాలని అనుకుంటున్నావు? ఏం లేదులే, ఏముంది చెప్పడానికి, నువ్వు ముందు టిఫిన్ చెయ్యి, త్వరగా వెళ్ళు, వెళ్ళమనానా అని అనగానే చెప్పడానికి నువ్వు ముందు అని చెప్తూ ఉంటాడు. ఏంటి వీడి గోల అంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. కూతురు అని నువ్వు ఎలా చెప్తావు, నాకేం తెలియట్లేదు, మీరే కంగారు పడకండి, నేనే ఆయన కూతుర్నని అని తెలిసేలా నేను చేస్తానని చెప్తూ ఉంటుంది భూమి. నువ్వు ఎలా చేస్తావు భూమి, ఒక్క ఆధారం కూడా నీ దగ్గర లేదు కదా, ఆ నాగు కూడా కోమాలో ఉన్నాడు కదా, మరి ఎలా చేస్తావు అని చరణ్ అడుగుతూ ఉంటాడు. ఎలా నిరూపించుకోగలుగుతావని, నా దగ్గర బలమైన ఆయుధం ఉంది, ఆ ఆయుధాన్ని అమలు చేయాలని అనుకుంటున్నాను, ఎలాగైనా నాన్నకు నేనే తన కూతుర్నని తెలుస్తుంది అని భూమి తన ప్లాన్ చెర్రీకి చెప్పగానే చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సరే భూమి, నువ్వు ఏది చేసినా ఫలించాలని కోరుకుంటాను అని చరణ్ అక్కడి నుంచి అక్కడ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం నక్షత్ర కోపంగా ఇంట్లోకి అడుగు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇంతలో అపూర్వ చూసి, ఏమైందే ఇలా ఉన్నావేంటి, ఇలా ఉండక ఎలా ఉండాలి, అసలు ఏం జరిగిందో చెప్పు, ఏం జరిగిందా? నన్ను ఆ గగన్ ఇన్సల్ట్ చేశాడు మమ్మీ, ఆ భూమి ముందు నన్ను ఇన్సల్ట్ చేశాడు, ఎందుకు చేశాడే అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. వాడి దగ్గరకు నువ్వెందుకు వెళ్ళావు, అయినా నువ్వు వాడి దగ్గరికి ఎందుకు వెళ్తావు, నీ దగ్గరకు నేను వెళ్ళడం కాదు, వాడి దగ్గరికి నేను వెళ్ళడం కాదు మమ్మీ, నాకే వాళ్ళు కనిపించారు. భూమి తన మనసులో ఉన్న మాటను చెప్పబోతుంటే నేనే గగన్కి I love you అని చెప్పాను అని అనగానే అపూర్వ ఒకసారిగా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు మాట్లాడుతుంది, గగన్కి నువ్వు I love you చెప్పావా అని అపూర్వ షాక్ అవుతుంటుంది. అవునమ్మా, నాకు కావలసిన లక్షణాలన్నీ గగన్లో కనిపిస్తున్నాయి కదా, అందుకే నేను గగన్ని లవ్ చేయాలని అనుకుంటున్నాను. ఆ భూమి గగన్ని లవ్ చేయడానికి వీల్లేదు అంటే భూమి కోసం నువ్వు ఆ గగన్ని లవ్ చేస్తావా, ఇష్టపడుతున్నావా అని అంటూ ఉంటుంది. మమ్మీ నిన్ను ఎంత ఏడిపించింది, నీకు చుక్కలు చూపించింది కదా, అందుకే తన ప్రేమను చంపేసేలా నా చుట్టూ గగన్ తిరిగేలా నేను చేయాలని అనుకుంటున్నాను అని నక్షత్ర అనగానే అపూర్వ అలానే చూస్తూ ఉండిపోతుంది. సరే రేపు మాట్లాడుకుందాం, భోజనం చేసి వెళ్ళి పడుకోమ్మా. సరే సరే అమ్మా, నువ్వు వెళ్ళి పడుకో అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అపూర్వ వెళ్ళి పడుకోపోతూ ఉంటుంది. ఇక నక్షత్ర మాత్రం భోజనం చేసి వెళ్ళిపోతుంది. అప్పుడే క్లాసికల్ గెటప్లో భూమి మేకప్ వేసుకొని వెళ్తుంది. వెంటనే ఎంట్రీ ఇస్తూ ఉంటుంది. తలుపులు తెరవగానే, తలుపులు అక్కడ తెరుచుకోగానే అపూర్వకు ఎవరో వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఎవరో వచ్చినట్లు అనిపిస్తుంది అని అంటూ వెంటనే ఆ తలుపుని తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ భూమి అలా గజ్జల సౌండ్తో రావడాన్ని చూసి అపూర్వ షాక్ అవుతుంది. భూమి మాత్రం అలా నాట్యం ఆడుతూ ఉంటే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. తన మెడలో అపూర్వ మెడ అంతా కూడా చుట్టేసి ఇంట్లోకి వస్తూ ఉంటూ వదులు వదులు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. భూమి మాత్రం వెంటనే అపూర్వని ఇంట్లోకి తీసుకొని వచ్చి కొడుతూ ఉంటుంది. నాట్యం ఆడుతూ నాట్యం ఆడుతూ అలా కొడుతూ ఉంటుంది. ఏమైంది దీనికి, ఇలా ప్రవర్తిస్తుంది, ఎవరు నువ్వు?
నేను ఎవరినంటే నా స్థానంలో నువ్వు వచ్చి నన్ను ఎవరిని అంటున్నావా? నేను శోభాచంద్రని అని భూమి చెప్తూ ఉంటుంది. అపూర్వ ఒక్కసారిగా అది విని షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి శోభాచంద్రవా? అవును, నేనే వచ్చాను, శోభాచంద్రనే, నేనే మళ్ళీ తిరిగి వచ్చాను, నీ అంతు చూస్తాను అంటూ చెప్తూ ఉంటుంది. నీ అక్రమాలను బయట పెట్టడానికే వచ్చాను అని అనగానే అపూర్వ షాక్ అవుతుంది. ఇంకా వెంటనే అపూర్వ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. కిచెన్లో వెళ్ళి దాక్కుంటుంది. భూమి మాత్రం శరత్చంద్ర రూమ్ వైపు వెళ్తూ ఉంటే అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఎప్పుడు లేంది శోభాచంద్ర రావడం ఏంటి అంటే శోభాచంద్రను చంపింది నేనే అని, నేనే కదా, అయినా బావ ముందు నేనే చంపేశానని చెప్పేస్తుందా? అప్పుడు ఇక నా బావ నన్ను ఇంట్లోకి రానివ్వడు కదా, ఈ ఇంట్లోకి చోటు కూడా ఉండదు, నేను ఏం చెయ్యాలో ఏంటో అంటూ అర్థం కావడం లేదంటూ మనసులో అనుకుంటూ అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. అపూర్వ మరోవైపు మాత్రం శరత్చంద్ర మంచి నిద్రలో ఉంటాడు. అప్పుడు అప్పుడు వెంటనే భూమి చైర్లో కూర్చొని అటు ఇటు ఊగుతూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర ఆ సౌండ్ విని ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తాడు. వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి ఎవరా అని అనగానే, ఎవరు అని అనగానే శోభాచంద్రని అనే విధంగా ఈ పేరుని గట్టిగా పలకగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. శోభాచంద్ర నువ్వా? అవును నేనే శోభాచంద్రని. ఇన్నాళ్లకు నా కోసం వచ్చావా? నా బిడ్డ కోసం నేను వచ్చాను. ఏంటి బిడ్డ? ఆ రోజే నీతో పాటు మంటల్లో కాలిపోయింది కదా శోభ అని అడుగుతూ ఉంటాడు. లేదు, మన బిడ్డ బ్రతికే ఉంది అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ అలా ఉండిపోతాడు. బిడ్డ బ్రతికి ఉండడం ఏంటి శోభ, ఏమంటున్నావు? అవును, నా బిడ్డ బ్రతికే ఉంది. ఆ రోజు నేను నా నా బిడ్డని నేను కాపాడుకున్నాను. ఏంటి, మన బిడ్డ బ్రతికే ఉందా? ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది శోభాచంద్ర అని కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తూ ఉంటాడు. కళ్ళ ముందే కనిపిస్తుంది అని ఒక్కసారిగా శరత్చంద్ర అద్దాలు పెట్టుకొని భూమి దగ్గరకు వచ్చి చూసేసరికి భూమిని చూసి షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అంటే మన బిడ్డ భూమినా చెప్పు శోభ? అవును, మన బిడ్డ భూమినే. ఆ అపూర్వ ఆ రోజు ఆ అపూర్వ వల్ల ఆ రోజు మంటల్లో పడి నాతో పాటు నా కూతురు కూడా కాలిపోకుండా ఉండాలని అక్కడే ఉన్న బొమ్మలో నా బిడ్డను వేసి అవతలకు పడేశాను. నా బిడ్డ ఎవరో కాదు, ఈ భూమినే అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. చెప్తూ చెప్తూ ఉండగానే శరత్ చంద్రకి చాలా సంతోషంగా భూమిని చూస్తూ ఉంటారు. అమ్మా భూమి, నువ్వే నా పెద్ద కూతురువా అని అంటూ ఉంటే అలా భూమిని హత్తుకోపోతూ ఉంటాడు. అప్పుడు కళ్ళు తిరిగి భూమి కింద పడిపోతుంది. అమ్మా భూమి, లే అమ్మా, లే లే అమ్మా అని అంటూ ఉంటాడు. అంతలో భూమి నెమ్మదిగా లేస్తూ ఉంటుంది.